ఏం లేదు. అయితే ఈ సువార్తని సంఘము మర్చిపోయింది. ఎంతకాడికి మీటింగ్స్కి వెళ్ళటము, ఎంతకాడికి లేకపోతే వేరే వేరే చోటకి వెళ్ళటము, అంటే వీటికి ఏమైపోయిందంటే వీటికి ఎక్స్పోజ్ అవడం అర్థమైపోయింది. అక్కడ జనాలకి మీరు ఆలోచన చేస్తే వాళ్ళు నన్ను చూడాలి. అప్పుడప్పుడు పాటలు పాడేవాడిని చూస్తే ఒక ఐదు మంది ఉన్నప్పుడు పాటలు పాడరు అనమాట. రండి అందరిని రానివ్వండి, ఒక వంద ఒక యాభై మందిని రానివ్వండి, అందరు రానివ్వండి. అంటే ఇక్కడ ఏమర్థం వాడు అర్థము, వాడు పాట పాడేది సువార్త చేయడానికి, ఆ ఉద్దేశంతో వంద మందిని రమ్మని ఆనందమే. అలా ఏం కాదు వాడి ఉద్దేశం. నేను పాడేటప్పుడు అందరు చూడాలి, నేను పాడేటప్పుడు అందరూ మెచ్చుకోవాలి. మన ధోరణి మారాలి. పిల్లలప్పుడు నేర్చుకోవడానికి తిరుగుతూ ఉంటాం. మన ధ్యేయం ఏంటి అంటే మార్పు లేని వారిని, అన్యజనులని, లేకపోతే దేవుణ్ణి ఎరిగి కూడా వేషధారణగా బ్రతుకుతున్న వారిని, వీరిని పురికొల్పడానికి మనం రక్షించుకుంది. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నాను అంటే, మనందరము చాలా సంవత్సరాలుగా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళం, మనందరం చాలా సంవత్సరాల క్రితమే రక్షింపబడిన వారం. అయితే మన ధ్యేయం ఇప్పుడు ఎలా ఉండాలి అంటే, ఒక వ్యక్తిని రక్షించటానికి, ఒక వ్యక్తిని సంఘములో చేర్చటానికి నీ శ్రమ నా శ్రమ ఉండాలి. ఈ మాట చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తే పరలోకం ఇస్తానని బైబిల్ ఎక్కడా లేదు. యాభై వేల మంది మీటింగ్ ఉన్న మీటింగ్కి వెళ్తే నేను పరలోకం ఇస్తానని ఎక్కడా చెప్పలే. లేకపోతే వంద మంది మీటింగ్ ఉన్న మీటింగ్కి వెళ్తే నేను పరలోకం ఇస్తానని ఎక్కడా చెప్పలే. వెళ్ళడం తప్పని నా ఉద్దేశం కాదు సుమా. అదే ధ్యేయం అవ్వకూడదు. నీ మనసు బాగలేనప్పుడు, నువ్వే దేవుళ్ళ నుండి పడిపోతా ఉన్నప్పుడు సమాజంలోకి వెళ్ళు. అది ఆపేసి ఎలా ఉన్న పోతారు. రెండు సమపాలలో నేర్చుకోవాలి. ఇక ఎప్పుడు పడిపోతాను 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 వెళ్ళిపోతావా? పౌలు గారు ఒక మాట అన్నారు, అయ్యా ఎవరితో సాంగత్యం చేయకూడదు మనం? ఎవరితో సాంగత్యం చేయకూడదు? లోకులతో మీరు సాంగత్యం చేయకూడదు, జారులతో మీరు ఏం చేయకూడదు? సాంగత్యం చేయకూడదు. అప్పుడు పౌలు గారు ఏమన్నారంటే, మీరందరూ మీ ఇల్లు అన్ని ఎక్కడ కట్టించుకోవాలంటే అడవుల్లో కట్టించుకోవాలి, అంతేనే కదా? మరి లోకస్తులు అందరూ ఎవరు? విగ్రహారాధన చేసేవాళ్ళే. వాళ్ళందరూ ఎవరు? వ్యభిచారులే. వాళ్ళందరూ ఎవరు? దొంగలే. ఇక నీకు ఎవరు? ఆయన అన్నాడు అదే, నీ స్నేహం ఎవరితో ఉండకూడదు? లోకస్తులతో ఉండకూడదు. అంటే ఇంక ఏం చేయాలి దాని అర్థము? ఇక అందరం ఏం చేయాలి? దేవుణ్ణి ఎరగని వాడితో అసలు ముట్టుకోకూడదు, వాడితో సహవాసం చేయకూడదు, వాడితో మాట్లాడకూడదు. ఇక మనందరం ఎక్కడ ఉండాలి? ఆ నువ్వు ఒక అడవిలో, నేను ఒక అడవిలో, ఆ చెట్ల మధ్య బతకాలి. కానీ దేవుడు ఉద్దేశం అది కాదు. అన్యజనులతో సహవాసం చేయొద్దు, జోడుగా ఉండొద్దు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు చేసే చేష్టలతో ఉండకూడదని. ఇదిగో పాపులతో యేసయ్య ఉన్నాడు, కానీ ఆ పాప క్రియలు ఆయన చేయలేదు.
పాపులతోనే అపోస్తులందరూ తిరిగారు, వాళ్ళతోనే సహవాసం చేశారు, కానీ ఆ పాపక్రియలు వాళ్ళు అంటించుకోలేదు. అది దాని అర్థము. అయ్యా నువ్వు అవిశ్వాసులతో విశ్వాసికి పొత్తెక్కడా అని మాట తీసుకొని, అమ్మో వీళ్ళందరూ ఏసై నమ్మని వాళ్ళు, వీళ్ళందరూ నేను. ఒక తల్లి నిజంగానే ఒక అక్క వాళ్ళ అబ్బాయికి అమ్మో దేవుణ్ణి ఎరగని వాళ్ళతో స్నేహం చేయకూడదయ్యా అని చెప్పిందంట. వాడు స్కూల్లోకి వెళ్ళగానే ఎవరైతే హిందువులు ఉంటారో వాళ్ళందరూ మాట్లాడుతుంటే, అమ్మో మీరు ఏసైని ఎరగని వాళ్ళు మీతో మేము మాట్లాడకూడదు అన్నాడంట. నిజమే, కానీ ఈ విషయాన్ని నేను ఎందుకు చెబుతున్నాను అంటే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. సువార్తలో ఇవన్నీ పాలు భాగం. సువార్తలో వాక్యము తెలుసుకోవడం, ప్రార్థన చేయటము, ప్రవర్తన కలిగి ఉండటము, నీ యాటిట్యూడ్ అంటే మాదిరి కలిగి ఉండటము చాలా ప్రాముఖ్యం. ఈ సువార్తలో ఎన్ని నష్టాలు వస్తాయి, ఈ సువార్తకి అసలు నువ్వెలా సిద్ధపడాలి, అర్థమవుతుందా? సువార్త చేయమన్నాడు కదా వెళ్ళిపోవడం కాదు. ఆ సువార్తకి నువ్వెలా సిద్ధపడాలి, ఆ సువార్త ఎలా చేయాలి, ఆ సువార్త చేసినప్పుడు శ్రమలు వస్తాయా, ఇబ్బందులు వస్తాయా, వాటిని ఎలా అధిగమించాలి, ఇదంతా ఒక క్రమము తెలుసుకొని మనం వెళ్ళగలగాలి. అయితే నా ఉద్దేశం ఏంటంటే మనము పిలువబడింది సువార్త చేయడానికి. మనందరం కలిసి ఉండాల్సింది పాపులతోనే, కానీ అంటించుకోకుండా ఉండాల్సింది పాపమునే. నేర్చుకుందామన్న ధ్యాస లేదు, వాక్యాన్ని గుర్తు పెట్టుకుందామన్న ధ్యాస లేదు, అయ్యో నశించిపోతున్న లోకాన్ని చూసి వాళ్ళ గురించి ప్రార్థిద్దామన్న ధ్యాస లేదు, అయ్యా నేను వాళ్ళకి సువార్త చేయాలని అసలు అవగాహనే లేదు. ఏమి బోధించామంటే ఆదివారం వెళితే ఆశీర్వాదం, మీటింగులకి వెళితే ఆశీర్వాదం.
ఒక మనుషుడిగా అయిపోయాడు. హల్లెలూయా.
నేను తప్పు అని నేను అనటం లేదు, నా ఉద్దేశం అర్థం చేసుకోండి. పరలోకం వాటి ద్వారా ఇవ్వడు. నీ బ్రతుకు మారాలి, నీ జీవితం మారాలి.
ఆడుతా ఉన్నాయి
యేసయ్య పిచ్చోడు కాదు, ఎక్కడో తీరాన ఉన్న ఒకడి కోసం వెళ్ళి పనిగట్టుకుని వెళ్ళి సువార్త చేయడానికి.
ఒక లైన్ కట్టి చేపలు ఉన్నాయి.
అవునా కదా?
ఆ సందర్భంలో ఒక బాలుడు
ఒకడి కోసం వెళ్ళాడా? మార్కు సువార్త ఐదో అధ్యాయం చదవండి, మీకు తెలుస్తుంది.
చేపలను
ఒకడి కోసం సముద్రం అద్దరికి వెళ్ళి వాడికి ఏం చేశాడంట?
జాగ్రత్త
సువార్త చేశాడంట. ఒక కనాన స్త్రీకి బోధించడానికి, ఆ బావి దగ్గర స్త్రీకి బోధించడానికి ఏడ దాకా వెళ్ళాడు? సమరయ పట్టణం దాకా వెళ్ళిపోయాడు. ఇది మర్చిపోయాం మనం.
ఆ చేపల దగ్గరికి వెళ్ళి
ఒక వ్యక్తిని రక్షించాలి అంటే వాళ్ళతో గడపాలి, కుటుంబాలతో గడపాలి. గుంపులో గోవిందలో ఏం చేయలేరు వాళ్ళు. ముందు వ్యక్తిగతంగా గడిపి తర్వాత గుంపులో చేర్చాలి.
చేపలతో చాలా
చాలా మందిని గుంపులో చేర్చేశారు, గుంపులో మెసేజ్ ఇచ్చారు. తర్వాత శ్రమ రాగానే కష్టం రాగానే గుంపులో నుండి వెళ్ళిపోయారు.
కూడా ఆ చేపలతో మాట్లాడుతూ
కారణం ఏమిటి అంటే మన సువార్త సరైన సువార్త కాదు.
అంతేకాకుండా ఈ రీతిగా వెళుతున్నాయి వెళుతున్నాయి
మన సువార్త సరైన సువార్త కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. సువార్త చాలా ఉంది. మీరు స్థిరులవ్వాలి, వాక్యములు స్థిరులవ్వాలి.
తప్ప
ఒక వ్యక్తికి సువార్త ఎలా చెప్పాలో నేర్చుకోవాలి. ఆ వ్యక్తి గురించి ప్రార్థించాలి. అసలు ముందు మీకు ఆశ ఉండాలి, నా చుట్టుపక్కల వారికి యేసుని పరిచయం చేయాలి, నా చుట్టుపక్కల ఉన్న అదిగో జీవము కలిగిన ఒక ఆత్మీయ కుటుంబంలో వారిని చేర్చాలి.
అందరూ వలె ఈవిడను
ఇంత ఆనందాన్ని వాళ్ళు మిస్ అవుతున్నారే అని చేర్చాలి. బేసిక్ ఏంటంటే మనమే ఆనందం లేవు సంఘంలో, మనకే గొడవలు ఉన్నాయి. ఒక సంఘం యొక్క ఆనందాన్ని మనం రుజువు చేసుకుంటే, మనం కానీ నిజంగా ఆనందపడితే అందరిని అందులో తోసేస్తాం. ఇంత గొప్ప ఆనందాన్ని మీరు మిస్ అవుతున్నారా?
ఇటువంటి తోటి ఆ రోజున
నేను కూడా నీలాగే పని చేసుకుంటున్నాగా, నాకు నీ అంతే డబ్బు వస్తుందిగా, నాకు నీలాగే కుటుంబం ఉందిగా, మరి నేను ఎలా సంతోషంగా ఉంటున్నాను, నీకు ఎందుకు సంతోషాలు లేవు? ఎవరన్నా కదపండి, ఒక్కడన్నా ప్రశాంతంగా ఉన్నాడా అడగండి. అన్నిల్లో దేవుని ఎరగని వాళ్ళలో ఎవడి జీవితం బాగలేదు. ప్రశాంతంగా ఉన్నారు ఎవరన్నా? నన్ను అడిగితే కొద్దో గొప్ప సంపాదించి ఉన్నా తిన్నా లేకపోయినా మనమే కొంచెం ఆనందంగా ఉంటాం. ఈ ఆనందాన్ని నిన్ను నన్ను ఒక్కరిని అనుభవించడానికే కాదు దేవుడు రక్షించుకుంది. ఈ ఆనందాన్ని చాలా మందికి పంచాలి.
నా మాట
నా ఉద్దేశం ఒక్కటే, మీరు వాక్యములో స్థిరపడాలి, వాక్యములో బలపడాలి, ప్రార్థనలో ఎదగాలి.
చాలా వరకు
ఒక వ్యక్తిని మీరు ఫోకస్ పెట్టుకొని కొన్ని రోజులు వారి గురించి ప్రార్థించి, అయ్యా నాకు వానికి వాక్యం విత్తనాన్ని నాకు సహాయం చేయి అని అడిగి వాళ్ళకి సహా వాక్యం విత్తి అప్పుడు వాని సంఘంలో చేర్చాలి.
చాలా వరకు మాట నా మాట వినట్లేదు.
ఇది క్రమము,
అయ్యా,
ఇది క్రమము.
అయ్యా
ఇలాగ నువ్వు ఒక వ్యక్తిని రక్షించినందుకు అంతవరకు కూడా దేవుడు నిన్ను ఊరుకోడు. ప్రేమైన దేవుని పిల్లలారా, రేపు లెక్క అడుగుతాడా లేదా? లెక్క అప్పజెప్పాలి. మనం ఏం అప్పజెప్పాలి? కాబట్టి సువార్త ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెబుతున్నాను, ఏ